Welcome to NR News. NR News CEO Kiran Kumar ఆధ్వర్యంలో గణనాథుని మండపం దగ్గర అన్నదానం మరియు వివిధ ఆటల పోటీలు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని బసవయ్యపాలెం పంచాయతీ జ్ఞానమ్మ కండ్రిగలో NR NEWS CEO Kiran Kumar గణనాథుని విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. గణనాథుని మండపం దగ్గర శుక్రవారం రోజు అన్నదాన కార్యక్రమం మరియు వివిధ ఆటల పోటీలు నిర్వహించారు. అన్నదాన కార్యక్రమం మరియు ఆటల పోటీలలో పెద్దలు, యువకులు, మహిళలు మరియు పిల్లలు ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. అనంతరం పోటీలో పాల్గొన్న వారికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో జ్ఞానమ్మ కండ్రిగ తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు రామ్మూర్తి మరియు గ్రామ పెద్ద రామయ్య, కుమార్, కృష్ణమూర్తి, బాలగణపతి కమిటీ సభ్యులు పాల్గొనడం జరిగింది.
పెద్దది. పెద్దవారు ఇప్పుడు కేవలం 10 రూపాయలకే.
నువ్వు పెట్టమ్మా.